బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర తుఫాన్ను ఎప్పటికప్పుడు అంచనా వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అధికారిగా అజయ్ జైన్ నియమించింది. విశాఖ కలెక్టరేట్లో ఎప్పటికప్పుడు అధికారులతో పర్యవేక్షణ జరుపుతున్నారు. దీనికి సంబంధించి ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ప్రస్తుతం తుఫాన్ పరిస్థితి ఎలా ఉంది?
ఇది మొంథా తుఫాన్ ప్రస్తుతం మనకు కాకినాడ నుంచి సుమారుగా 100 కిలోమీటర్స్ సౌత్ ఈస్ట్ డైరెక్షన్లో ఉంది. ఇది 15 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్లో ఇక్కడ మన కోస్ట్ వైపు వస్తూ ఉంది. ఇవాళ రాత్రికి 10-11 ప్రాంతంలో మనకు రాజోల్, అమలాపురం దగ్గర ఇది మన కోస్ట్ దాటే అవకాశం ఉంది. దాటినప్పుడు స్పీడ్ మాత్రం 110 kilometers per hour వరకు కూడా ఉండవచ్చు. కాబట్టి ఎక్కువ ప్రభావం దీనికి కోనసీమ, కాకినాడ, అక్కడ వెస్ట్ గోదావరి, ఏలూరు, కొంతగా వైజాగ్, అనకాపల్లిలో కూడా ఉంటుంది. కానీ ఇవి మళ్ళీ విజయనగరం, శ్రీకాకుళం నుంచి కొంత తక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. కానీ ఏదైనా సరే మనం ముందు ఫస్ట్ ప్రికాషన్ ఏమంటే హ్యూమన్ లైఫ్కి మనకు నష్టం జరగకూడదు. కాబట్టి ప్రజలకి కూడా మనం రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి వాళ్ళ రాత్రికి వాళ్ళు ఇంట్లో ఉండాలి. ఎవరైతే కోస్టల్ విలేజెస్లో ఉన్నారో, ఎక్కడైతే మనకు డేంజర్ ఉందో అక్కడ ఆల్రెడీ 554 మనం రీహాబిలిటేషన్ సెంటర్స్ మనం ఏర్పాటు చేసాము. దాదాపు 31,500 మంది ఇప్పటికి మనం షిఫ్ట్ కూడా చేసాము. సో కాబట్టి వాళ్ళు అక్కడ అయినా ఉండాలి, లేకపోతే వాళ్ళు ఇంట్లో అయినా ఉండాలి. అన్నెసెసరీ బయటకి రాకూడదు. ఇవాళ రాత్రి అనేది మనకు చాలా క్రూషియల్. సో ఇది మనకు మొదటి. రెండోది మోస్ట్ ఇంపార్టెంట్ ఏమంటే రేపు ఇది క్రాస్ అయిన తర్వాత డెఫినెట్గా మనకు కొంత ట్రీస్ అప్రూటింగ్ కానీ, particular coconut trees, palm trees, కొంత పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, టెలికామ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కొంత డ్యామేజ్ అయితే ఉండవచ్చు. కాబట్టి ఇమీడియట్గా దీనికోసం మన సిబ్బంది అందరూ కూడా రెడీగా ఉన్నారు. పర్టికులర్లీ పవర్ అయితే ఆల్మోస్ట్ 18,000 పోల్స్ ఉన్నాయి, 10,000 మంది వరకు సిబ్బంది ఉన్నారు. అదేవిధంగా రోడ్స్ క్లియర్ చేయడానికి హెవీ డ్యూటీ క్రేన్స్ కానీ, జేసీబీస్ కానీ, ప్రొక్లైన్స్ కానీ, ఇవి అన్నీ కూడా పవర్ సాస్ కానీ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. So immediate priority would be first to save the human life. తర్వాత వాళ్ళకి క్యాంప్లో వచ్చిన వాళ్ళకి ప్రాపర్గా మంచినీళ్ళు కానీ, అదేవిధంగా భోజనం ఏర్పాటు కానీ అన్నీ కూడా యంత్రాంగం చేస్తూ ఉంది. తర్వాత second priority would be restoration of roads so that communication becomes clear, physical communication, అదేవిధంగా టెలికమ్యూనికేషన్, తర్వాత పవర్ కమ్యూనికేషన్. ఇవి మూడు కూడా అతి త్వరలో సాధ్యమైన వరకు తక్కువ టైంలో మనం రెస్టోర్ చేయాలి అనేది ఉద్దేశం ఉంది. తర్వాత third task would be enumeration teams form చేసి పర్టికులర్గా ఏమైతే డ్యామేజెస్ ఉన్నాయో, పర్టికులర్లీ అగ్రికల్చర్ డ్యామేజెస్ కొన్ని ప్రాంతంలో మనకు డెఫినెట్గా జరగవచ్చు, అవి అంతా ఎన్యూమరేషన్ చేసి వాళ్ళకి కూడా మళ్ళీ ఎన్యూమరేషన్ చేసిన తర్వాత రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్ చేయడం జరుగుతుంది.
సార్, గతంలో గోదావరి జిల్లాలో తీరం దాటినప్పుడు చాలా డ్యామేజ్ చేసింది గతంలో తుఫాన్లకు సంబంధించి. ఇది ఆ పరిస్థితి ఉంటుందా? మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు దానికి సంబంధించి?
ఇప్పుడు అయితే ఒకటి రెండు తేడాలు ఉన్నాయి. పర్టికులర్గా ఏమంటే ఒకటి విండ్ స్పీడ్. గతంలో మనం చూస్తే హుడ్హుడ్ వచ్చినప్పుడు 220 kilometers per hour వరకు విండ్ స్పీడ్ పోయింది. తిత్లీ వచ్చినప్పుడు 170 kilometers per hour పోయింది. ఈసారి మాత్రం ఇప్పుడు ఉన్న అంచనా అది కరెక్ట్ ఉంటుంది, ఎందుకంటే చాలా దగ్గర వచ్చింది కాబట్టి. ఇప్పుడున్న అంచనా ప్రకారంగా మాక్సిమం 110 కిలోమీటర్ వరకు వెళ్తుంది. కాబట్టి అంత డ్యామేజ్ డెఫినెట్గా compare to Hudhud and Titli ఉండకూడదు అనేది మన అంచనా, నెంబర్ 1. నెంబర్ 2, అప్పుడుకి ఇప్పుడుకి టెక్నాలజీలో కూడా చాలా మార్పు వచ్చింది. తర్వాత మూడోది, ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారు ఏమైతే మనకు ఆర్టీజీ పెట్టారు, రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇవి ప్రిడిక్టివ్ మోడల్స్. దీని తర్వాత కమ్యూనికేషన్ మనకు ఫీల్డ్ లెవెల్ వరకు ప్రతి ఒక్క సిబ్బందికి కూడా యాక్చువల్ క్లారిటీ ఉంది. హుడ్హుడ్ టైంలో కూడా మనకు వైజాగ్లో ఈ టైంలో వస్తుంది అనేది చెప్పేవాళ్ళు లేరు. అప్పుడు మనమే ఉన్నాము, కానీ అంత టెక్నాలజీ లేదు. కానీ ఈరోజు మనకు ఎగ్జాక్ట్ పాయింట్ ఎక్కడ వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏ స్పీడ్లో వస్తుంది అది కూడా తెలుసు. తర్వాత రెయిన్ఫాల్ ప్రిడిక్షన్ కానీ, మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ కానీ, ఎంత ఇన్ఫ్లో ఎంత అవుట్ఫ్లో. సో కాబట్టి ఇప్పుడు ప్రిపేర్డ్నెస్ is much better. తర్వాత ఇప్పుడు కమ్యూనికేషన్ నెట్వర్క్ ఉంది, లాస్ట్ సిబ్బంది వరకు కూడా ప్రతి ఒక్కరికి ఐడియా ఉంది. కాబట్టి డెఫినెట్గా గతంతో పోలిస్తే మనకు డెఫినెట్గా much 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 less damage. కానీ ఆనరబుల్ సీఎం ఉద్దేశం ఏమంటే అసలు డ్యామేజ్ జరగకూడదు, డ్యామేజ్ జరిగినా కూడా వెంటనే మనం రెస్టోర్ చేయాలి. డెఫినెట్గా బెటర్ అయితే much much better than last 2 times ఉంటుంది.
ఈరోజు సాయంత్రానికి రాజోలులో తీరం దాటుతుందని అధికారులు చెప్తున్నారు. అయితే రాజోలుతో పాటుగా అంబేద్కర్ కోనసీమ జిల్లా, అలాగే పశ్చిమ గోదావరి, కృష్ణా, అలాగే కాకినాడ జిల్లాలకు దీని ప్రభావం ఎక్కువ ఉంటుందని అధికారులు తెలియజేస్తున్నారు. రాము, వేటి న్యూస్, విశాఖపట్నం నుంచి.